మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని Sitaramapuram దేవాలయ భూముల వేలం పాట మళ్లీ వాయిదా పడింది. వివరాల్లోకి వెళితే, Sitaramapuram లో ఉన్న శివాలయ భూమి కౌలు వివాదం నడుస్తున్న నేపథ్యంలో వేలం వేసేందుకు ఆలయ Eo Laxmanarao గురువారం సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఆ భూమి హద్దు రాళ్లు కొందరు తొలగించారని, కొంత భూమి ఇతరుల స్వాధీనంలో ఉందని, హద్దులు తెలియకుండా కౌలు వేలం పాట ఎలా నిర్వహిస్తారని దేవాలయ కమిటీ మాజీ చైర్మన్ రాచకొండ దేవయ్య, నాయకులు అక్కినపల్లి జానయ్య డిమాండ్ చేయడంతో భూమి హద్దులు నిర్ణయించిన తరువాత వేలం వేస్తామని శివాలయ ఈఓ తెలిపారు. రెండవసారి దేవాలయం నందు నిర్వహించిన వేలం పాటను వాయిదా వేయడంతో కౌలుదారులు వెళ్లిపోయారు. ఇదిలా ఉంటే బొడ్రాయి బజార్లో ఉన్న శివాలయానికి చెందిన దుకాణం కూడా ఇతరుల ఆక్రమణలో ఉందని తెలుస్తోంది. దేవాలయ ఆస్తుల పరిరక్షణ చేయవలసిన దేవాదాయ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, దేవాలయానికి తక్షణమే కమిటీ వేసి ఆలయ ఆస్తులు పరిరక్షణ చేయాలని భక్తులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.